AV Nageswararao, chairman, AP state government contract and outsourcing employees teachers workers JAC. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ సంస్థలు, సమగ్ర శిక్ష, కేజీబీవి, నేషనల్ హెల్త్ మిషన్, ఉపాధి హామీ, వెలుగు, 108, 104, ఆయుష్ వంటి ప్రభుత్వ పథకాలు, అలాగే కేజీబీవీ సొసైటీలు, యూనివర్సిటీలు, టీటీడీ వంటి ధార్మిక సంస్థలు, లేదా సింహాచలం దేవస్థానం, ఇటువంటి చోట్ల దాదాపు 3 లక్షల మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు దాదాపు 2 లక్షల మందికి పైగా ఉన్నారు. ఈ ఉద్యోగులందరికీ కూడా గతంలో మినిమం టైం స్కేల్ అంటే రెగ్యులర్ ఉద్యోగి తాలూకు బేసిక్ అమలయ్యేది. కానీ ఈ ప్రభుత్వం రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేస్తానని చెప్పి బొబ్బిల్లో జరిగిన సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కానీ దానికి భిన్నంగా ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఈ ప్రభుత్వ పథకాలు, విద్యుత్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు, అట్లాగే వీళ్ళ ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరికీ కూడా ఎం.టీ.ఎస్ అమలు కాదు, అర్హులు కాదు అంటూ జీవో నెంబర్ 2ను విడుదల చేసింది ఈ ప్రభుత్వం. ఇది సరైంది కాదు. ఆ జీవో నెంబర్ 2ను సరిచేసి అందరికీ కూడా ఎం.టీ.ఎస్ అమలు చేయాలని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తాం. అలాగే అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి కోరుతోంది. ఎన్నికల మేనిఫెస్టోలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఈ రోజు కూడా అమలు చేయలేదు. అలాగే రిటైర్మెంట్ వయస్సు 62 సంవత్సరాలకి పెంచలేదు. ఈ సమస్యలన్నింటినీ కూడా రాష్ట్ర తెలుగుదేశ కూటమి ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తోంది. వీటి అమలు కోసం రాబోయే కాలంలో ఉద్యమిస్తాం. ఆ పరిస్థితి రాకుండానే దీన్ని అమలు చేయాలని చెప్పి జేఏసీ కోరుతూ ఉంది. అలాగే ఫిబ్రవరి 27వ తారీఖున టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి ఉత్తరాంధ్ర జిల్లాల్లో. ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా మాకు మద్దతుగా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మద్దతుగా మా పోరాటాల్లో, మా మీటింగుల్లో పాల్గొన్న పీడిఎఫ్ ఎమ్మెల్సీలు, ఆ పీడిఎఫ్ అభ్యర్థిగా విజయగౌరి గారు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. వారిని మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించమని చెప్పి ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న కాంట్రాక్ట్ లెక్చరర్లు, జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ లెక్చరర్లు, పాలిటెక్నిక్ కాలేజీ లెక్చరర్లు, కేజీబీవీ సిఆర్టీలు, tribal welfare, social welfare, BC వెల్ఫేర్లో పనిచేస్తున్న సిఆర్టీలు అందరికీ కూడా జేఏసీ విజ్ఞప్తి చేస్తోంది. వారి అభ్యర్థిత్వాన్ని జేఏసీ బలపరుస్తుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.